నేను మీ జటంగి శ్రీశైలం, సూర్యాపేట జిల్లా నూతనకల్ మండలం తాళ్లసింగారం గ్రామం. తాళ్లసింగారం గ్రామంలో గత ప్రభుత్వం ఆధ్వర్యంలో తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ గారి సహకారంతో తాళ్లసింగ గ్రామంలో గ్రామ పంచాయతీ భవనం ఏర్పాటు చేయడం జరిగింది. నిధులు మంజూరు చేయడం జరిగింది. ఇటు భవనానికి శంకుస్థాపన చేసిన మాజీ శాసనసభ్యులు గాదరి కిషోర్ కుమార్ గారి శిలాఫలకాలు కాంగ్రెస్ ప్రభుత్వం అరాచకాలతో ధ్వంసం చేయడం జరిగింది. కాంగ్రెస్ నాయకులారా, తాళ్లసింగారం ఏర్పడ కాంచి 20 నుంచి 25 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాలించారు. ఏ ఒక్కరోజు కూడా ఎక్కడ మీ శిలాఫలకాలు కనపడలే. ఎక్కడో ఒక్కడ శిలాఫలకాలు కనపడా కూడా ఈ 10 ఏళ్లలో మీ ఒక్క శిలాఫలకం కూడా ధ్వంసం చేయలేదు. ఇలాంటి ధ్వంసం చేయాలనుకుంటే మీ 10 సంవత్సరాలు ఎన్నో చేద్దాము. మా శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు గాదరి కిషోర్ కుమార్ గారు సహకారంతో తాళ్లసింగారం గ్రామానికి కోట్ల నిధులు తీసుకొచ్చినాం. మీరు ఎందుకు తీసుకురాలే మరి 20 సంవత్సరాలు పాలించి? ఇద్దరు ముగ్గురు సర్పంచులు అయితే వాళ్ళ ఇంటి ముందు వరకే సీసీ రోడ్లు వేయించుకున్న చరిత్ర మీది. కిషోర్ అన్న సహకారంతో చూడు లింగారెడ్డి సర్పంచ్ అయినాక వీధి వీధి సీసీ రోడ్లు వేయించినాం. ఒక డంపింగ్ యార్డ్ కట్టించినాం. రెండు మూడు బ్రిడ్జిలు కట్టించినాం. శ్మశాన వాటిక, పల్లె ప్రకృతి, ట్రాక్టర్ డొనేషన్, ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలు కార్యక్రమాలు చేసినాం. మీలాగా మేము ధ్వంసం చేసి అరాచక రాజకీయాలు చేయాలంటే ఎన్నో చేస్తాం. మీరు మాకు నేర్పుతుర్రు ఎట్లా చేయాలి ఏందనేది. ఇలాంటి అరాచకాలకు మందుల సామేలు గారు, ప్రస్తుత ఎమ్మెల్యే మందుల సామేలు గారు ప్రేరేపిస్తుర్రు. ఇలాంటి ప్రేరేపిస్తే భవిష్యత్తులో తగు చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఎవరైతే ఈ శిలాఫలకాలు ధ్వంసం చేసిరో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నాం. మేము అధికారంలో ఉన్నాక ఎన్ని నిధులు తీసుకొచ్చినామో, మీరు 18 నెలలు అధికారంలోకి వచ్చి 18 నెలలు అవుతుంది. మీరు సింగారం కానీ తుంగతుర్తి నియోజకవర్గం కానీ ఎన్ని నిధులు మంజూరు చేసిర్రు, ఎక్కడెక్కడ శంకుస్థాపన చేసిర్రో లెక్కలు చెప్పండి. మేము 10 ఏళ్లలో తాళ్లసింగారం గ్రామానికి అయితే తుంగతుర్తి నియోజకవర్గానికి అయితే ఎన్ని నిధులు తీసుకొచ్చినామో మేము చెప్తాం. ఓన్లీ మా సింగారం గ్రామానికి వస్తే ఒక కోట్ల రూపాయలు తీసుకొచ్చినాం. గ్రామం నుండి మండలానికి హెడ్ క్వార్టర్ పోవడానికి రహదారి లేదు, వేటివాగు ఉంది. కిషోర్ అన్న సహకారంతోనే బ్రిడ్జ్ చేయించినాం. తాళ్లసింగారం టు వెల్కపల్లి బ్రిడ్జ్ చేయించినాం. ఎస్సీ కాలనీ పోవడానికి ఒక బ్రిడ్జ్ చేయించినాం. ప్రతి వీధి వీధి వాడవాడ సీసీ రోడ్లు, సీసీ రోడ్లు లేని బజారే లేదు. వీధి లైట్లు, ఇలాంటి ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేపిస్తే మీరు మా రాజకీయంగా కిషోర్ అన్నతో ఎదుర్కోలేక, సింగారంలో లింగారెడ్డితో ఎదుర్కోలేక ఇలాంటి అరచకాలతోని మీరు చేస్తారు. త్వరలో దీనికి తగిన బుద్ధి చెప్తాం. ప్రజలు కూడా అన్నీ గమనిస్తున్నారు. ప్రజలే మీకు సమాధానం చెప్తారని తెలియజేస్తున్నాం.